శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ శ్రీమాత్రే నమః. మనం అయోధ్యలో చూడవలసిన ప్రదేశాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, దానిలో భాగంగా ఈ రోజున అయోధ్యలో ఉన్నటువంటి సూర్యకుండ్ అనేటువంటి ప్రాంతాన్ని చూద్దాము. ఈ ప్రాంతం వచ్చేసరికి చాలా అందంగా ఉంటుంది. ఇది సూర్యుడికి సంబంధించిన దేవాలయం. ఇక్కడ సూర్యుడికి సంబంధించి అతిపెద్ద గుండం ఉంటుంది. ఉపాలయాల కింద ఇక్కడ మనకి సూర్యేశ్వర మహాలయ అనే ఒక శివాలయము, తర్వాత ఆ పక్కనే శనీశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ రెండు ఆలయాలు దాటి ముందుకు వెళ్తే సూర్యదేవాలయం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది అది, ఆ మెట్లకి పైకి వెళ్ళాలి. సూర్యగుండం చాలా అందంగా ఉంటుంది. చూశారు కదా ఎంత పెద్దగా ఉందో ఈ సూర్యగుండం అనేది ఇక్కడ. అయితే ఇక్కడ చాలా మంది స్నానాదులు కూడా ఒకప్పుడు చేసేవారట. కానీ ఇది రెనోవేషన్ అయిన తర్వాత తొందరగా ఎవరిని ఎల్లో చేయటం లేదు, చాలా లోతు ఉండటం చేత. ఈ సూర్యగుండం యొక్క విశిష్టతకు వచ్చేసరికి ఈ సూర్య దేవాలయాన్ని వేదాలలో సూర్యుడి యొక్క జాగృత స్వరూపంగా చెప్పబడింది. సూర్యవంశీ రాజుల్లో ఒకరైనటువంటి రాజా ఘోష్ అనేటువంటి ఒక రాజు ఉన్నారు. వారికి కుష్ఠరోగం వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఆ కుష్ఠరోగం ఎప్పటికీ తగ్గదు. అప్పుడు వారికి స్వప్న దర్శనమయ్యి ఈ సూర్యగుండంలో స్నానం చేస్తే తగ్గుతుంది అని చెప్తారు. అంచేత ఆయన ఇక్కడికి వచ్చి స్నానం చేశారని, ఆ తర్వాత వీరికి ఆ కుష్ఠరోగం తగ్గిపోయిందని, ఆ తర్వాత నుండి ఇక్ష్వాకుల వంశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే సూర్యవంశీ రాజులు ఉన్నారో ఇక్కడ సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తూ ఉన్నారని వారే ప్రతిష్ఠ చేశారని ఇక్కడ ఒక శాసనం ద్వారా మనకి తెలుస్తూ ఉన్నదన్నమాట. ఇక్కడ మనకి ఇసుకతో చేసిన సూర్యుడి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా అక్కడున్న చేపలకి దాణా వేస్తూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే వాళ్ళ యొక్క జాతకాల్లో ఉన్నటువంటి కొన్ని దోషాలు పోతాయని అక్కడి ప్రాంత ప్రజల నమ్మకం. అంచేత అక్కడ మనకి ఆహారం అమ్ముతూ ఉంటారు అనమాట. ఒక యాభై రూపాయలు తీసుకుని ఒక కప్పు అన్నట్టు ఇస్తూ ఉంటారు. ఇక చేపలు కూడా చాలా పెద్దగానే ఉంటాయి. ఇక ఈ రోజు మనం చూసే రెండో వీడియో మణిపర్వత్ అంటారు. ఆ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ ఫోన్స్ అన్నీ కూడా ఆటో రొటేషన్ ఆఫ్ చేసి ఒకసారి ఫుల్ స్క్రీన్గా పెట్టుకొని చూడండి. ఈ మణిపర్వత్ అనేటువంటిది సీతాదేవి వివాహం తర్వాత అయోధ్యకి వచ్చేటప్పుడు జనక మహారాజు ఇచ్చిన కట్నం మొత్తం కూడా ఒక చోటకి రాచిగా పోస్తే ఈ పర్వతం ఏర్పడిందని అక్కడ ఉన్నవారు చెప్తారు. అందుకని దీన్ని మణిపర్వత్ అని పిలుస్తారు. కొంతమంది ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం తీసుకెళ్తున్నప్పుడు ఒక ముక్క విరిగి పడిందని చెప్తూ ఉంటారు. ఇక బుద్ధుడు కూడా ఇక్కడ తపస్సు చేశాడని చెప్తారు. ఆ పక్కనే ఒక దర్గా కూడా ఉన్నదన్నమాట. లోపల వీరిని మణి భగవాన్ అని పిలుస్తారు. రాముడు సీత ఉంటారన్నమాట లోపల కూడా. ఇక మనం అయోధ్య వీడియోల్లో మరిన్ని మంచి వీడియోలు చూద్దాం. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.